రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించిన 42% బీసీ రిజర్వేషన్లను ఆమోదించకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవడం బీసీల పట్ల వివక్షతకు నిదర్శనమని, ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చాలని ఎంసీపీఐయు జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ డిమాండ్ చేశారు. తక్షణమే 42% బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఈరోజు ఎంసీపీఐయు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బీసీల పట్ల పాలకుల వివక్షతను ఎండగడుతూ వరంగల్ ఓంకార్ భవన్ నుంచి చౌరస్తా వరకు వందలాది మందితో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా నగర కార్యదర్శి మాలోత్ సాగర్ అధ్యక్షతన నిర్వహించిన ఆందోళనలో జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ మాట్లాడుతూ, రాష్ట్ర జనాభాలో 56% బీసీలు ఉంటే కేవలం 42% బీసీ రిజర్వేషన్లు తీర్మానించడం అన్యాయమని, కనీసం 42% బీసీ రిజర్వేషన్లనైనా అమలు చేస్తారని అనుకుంటే కేంద్ర ప్రభుత్వం మోకాలడ్డడం దారుణమన్నారు. దేశంలో 6% కూడా లేని ఓసీలకు 10% రిజర్వేషన్లను ప్రకటించి అగ్రవర్ణ ఆధిపత్యాన్ని మోడీ ప్రభుత్వం ప్రదర్శించిందని, ఇప్పటికైనా బీసీల పట్ల బీజేపీ మోడీ ప్రభుత్వానికి ఎంతమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చి తమిళనాడు తరహాలో జనాభాకు అనుగుణంగా బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు సరైన సమయంలో జరపకుండా గ్రామాల్లో, వార్డులో సమస్యలు పెరిగిపోయి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, స్థానిక సంస్థలకు సరైన విధంగా నిధులు కేటాయించకపోవడం జరుగుతుందని, ఇప్పటికైనా తక్షణమే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. బీసీలకు చట్టసభలలో సంపదలో జనాభాకు అనుగుణంగా సామాజిక న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు అవుతాయని హెచ్చరించారు. అనంతరం జిల్లా నాయకత్వం కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి డిఆర్ఓ శ్రీమతి విజయలక్ష్మి గారికి మెమోరాండం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు కన్నం వెంకన్న, కుసుంబ బాబురావు, వంగల రాగసుధ, కనకం సంధ్య, సుంచు జగదీశ్వర్, ముక్కెర రామస్వామి, మాలోత్ ప్రత్యూష, మహమ్మద్ ఇస్మాయిల్, గానిపాక ఓదేలు, మహబూబ్ పాషా, పరిమళ, గోవర్ధన్, రాజు, ఐతం నాగేష్, ఎగ్గేని మల్లికార్జున్, తాటికాయల రత్నం, మాలి ప్రభాకర్, అప్పనపూరి నరసయ్య, ఎండి అక్బరుద్దీన్, దామెర రమేష్, నలివెల రవి, బాపు రామస్వామి, సిరిబొమ్మల భాస్కర్, సోమిడి రవి, జక్కా అశోక్, పూలమ్మ, లావణ్యలతో పాటు ఇతరులు పాల్గొన్నారు.
రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్లను చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంసీపీఐయు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు బీసీ రిజర్వేషన్ల అంశాన్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు బీసీ రిజర్వేషన్ల పట్ల కపట ప్రేమ నటిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభాలో 56% మంది బీసీలు ఉంటే కేవలం 42%మే రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి అని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్కి అనుగుణంగా అసెంబ్లీలో తీర్మానం చేసింది. కనీసం ఆ 42% రిజర్వేషన్లైనా అమలు చేసే విధంగా ఈరోజు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ గవర్నర్ గారు దాన్ని అట్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంకి పంపిన పరిస్థితి ఉంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆ 42% రిజర్వేషన్లను అమలు కాకుండా ఈ రోజు మోకాలట్టిన పరిస్థితి ఉంది. దానికి అనేక రకాల కుంటి సాకులు చెప్తూ ఆ మాత్రం బీసీ రిజర్వేషన్లను కూడా అమలు కాకుండా ఈ రోజు మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శించిన పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో అక్కడ 50% సీలింగ్ను ఎత్తేసి ఈరోజు 62% కూడా అమలు చేస్తున్న పరిస్థితి ఉంది రిజర్వేషన్లని. అక్కడ 62% రిజర్వేషన్లు అమలు చేస్తున్న ఉన్నప్పుడు మన తెలంగాణలో ఎందుకు అమలు కాదని చెప్పి సందర్భంగా మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనికి ఆటంకంగా ఉన్నటువంటి రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో ఈరోజు బీసీ రిజర్వేషన్ చేర్చినప్పుడు 60 ఇక్కడ ఉన్నటువంటి 56% రిజర్వేషన్లు కూడా అమలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్ అంశాలు చేర్చాలని చెప్పేసి ఈరోజు సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు గడువు ముగిసి సంవత్సరం దాటింది. ఎక్కడ స్థానిక సంస్థల్లో ఎక్కడ సమస్యలు అక్కడే పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిర్వీర్యం అయిపోతున్న పరిస్థితి ఉంది. మొన్న పడ్డటువంటి వర్షాలకి ఎక్కడికక్కడ చెత్త చెదారం పేరుకుపోయి గ్రామాలన్నీ కూడా సమస్యలతో విలయతాండవం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించే విధంగా రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈరోజు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు అనుగుణంగా ఈరోజు షెడ్యూల్లో 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ చేర్చి 42% రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో వామపక్ష శక్తులతోటి సామాజిక శక్తులతో కలిసి ఐక్య ఉద్యమాలకి శ్రీకారం చుట్టుతుందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.